ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గోవిందయ్య అనే వ్యాపారస్తుడు అతి పిసినారి. ఏదైనా సరే బేరమాడడంలో అవతల వ్యక్తికి విసుగు తెప్పించి తను లాభపడాలని కోరుకునే మనస్తత్వం గల వ్యక్తి. ఒక రోజున అరణ్య మార్గం గుండా పట్టణం వెళుతున్నాడు. తనతో పాటు ఎవరూ లేరు. అతన్ని చూస్తే వర్తకులు కానీ సాటివారు కానీ హడలెత్తేవారు. అరణ్య మార్గంలో పోతూ ఉండగా చెట్టుపద సమీపంలో బక్కచిక్కిన శరీరంతో ఉన్న ఋషి పడిపోయి ఉన్నాడు. అతను దాహం దాహం అని విని వినపడనట్లుగా అంటుంటే గోవిందయ్య వెళ్ళి తన వద్ద గల మంచినీళ్లు మునీశ్వరుని నోట్లో పోశాడు. కళ్ళు తెరిచి ముని, చివరి గడియల్లో నాకు దాహార్తిని తీర్చినావు, నీ మేలు మరువను. నాకు ఇది చివరి నిమిషం. నిమిషంలో మృత్యువు నన్ను సమీపించనుంది. వెంటనే ఏదైనా వరం కోరుకో, నేను ప్రసాదించగలను అన్నాడు. గోవిందయ్య దురాశతో, మునీశ్వర, ఒక వరమంటే నేనేం కోరుకోను, కనీసం మూడు వరాలైనా ఇవ్వండి స్వామి అన్నాడు. అప్పటికే ఆ ముని కళ్ళు మూతలు పడసాగాయి. శక్తి సన్నగిల్లిపోతుంది. అయినా అలా వీలు కాదు నాయనా, ఏదైనా వరం కోరుకో, ఆలస్యం చేయకు అన్నాడు మునీశ్వరుడు తన శక్తినంతా కూడదీసుకుని. గోవిందయ్యలో వ్యాపార సరళి ప్రవేశించింది. కనీసం రెండు వరాలైనా కోరుకోవాలనే కాంక్ష బయలుదేరింది. అతనిలో గల ఆశపోతుతనము అతన్ని వివసుణ్ణి చేసింది. వెంటనే పోనీ కనీసం రెండు వరాలైనా ఇవ్వండి స్వామి అని అన్నాడు అసంతృప్తిగా. వెంటనే మునీశ్వరుడు, అలా సాధ్యం కాదు నాయనా, నేను నీకు వరం ఒకటే ఇవ్వగలను, ఆలస్యం చెయ్యకు, వెంటనే కోరుకో అన్నాడు. అప్పటికే ఋషిపుంగవుని మాటలు తడబడి చివరి శ్వాస తీసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. గోవిందయ్యలో ఆశపోతుతనం చావలేదు. ఏం కోరుకోవాలా అని ఆలోచిస్తూ మునీశ్వరుని వంక చూశాడు. అప్పటికే ఆ మునీశ్వరుని ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోయాయి. తన ఆశపోతుతనమే తనకు శాపంగా మారిందని తలిచాడు. ఒక్కటైనా మంచి కోరిక కోరుకుని ఉండుంటే బాగుండేది కదా, తనకు దక్కిన అదృష్టం చేజారిపోయింది కదా అని విచారంతో ఇంటి ముఖం పట్టాడు. తన దురాశే దుఃఖమునకు మూలము అని గ్రహించి అప్పటి నుంచి అందరితో సఖ్యతగా ఉంటూ కాలం గడిపాడు. శ్రీమాత్రే నమః.